చదువుకున్నాను.
చదువుకున్నావా? ఏం చదువుతున్నావు?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇక్కడే సంబేపల్లి కాలేజ్.
ఇంటర్మీడియట్. ఎక్కడ? ఏ సబ్జెక్ట్ ఏంటి?
సిఈసి.
ఏమా సిఈసి చదువుతున్నావు.
సిఈసి.
ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు.
సార్.
మీ ఇల్లు సొంత ఇల్లు? ఇది సొంత ఇల్లే. ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఇంత మునుపు కట్టేవాళ్ళు మీరు?
కట్టాలి సార్.
ఎంత కట్టేవాళ్ళు?
270, 280 వస్తుంది సార్.
280 వచ్చేది. ఇప్పుడు 280 నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దాన్ని కూడా కొంత డబ్బులు ఇస్తారు. 130 యూనిట్స్ వాడుతున్నావు, ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర 250 యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక 120 యూనిట్లు సర్ప్లస్ వస్తుంది, నీకు మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి 2 రూపాయలు చొప్పున ఇస్తారు. 120 ఇంటూ 2 అంటే 240 రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు 270 రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు 240 రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు. అది ఒకటి చేస్తారు. ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం. ఇంకేమన్నా నీకేమన్నా సమస్యలు ఉన్నాయా మీకు? ఇంకేమన్నా అంటే మీ కుటుంబాన్ని ఆదుకోవడం.
అతనికి
మనవరాలు ఉన్నారు సార్. మనవరాలు 6 నెలలైంది పెళ్ళి, 4 ఏళ్ళు అయింది. మొగుడు 2 ఏళ్ళు, 2 నెలలు 3 నెలలు చచ్చిపోయినారు సార్.
పురుగు చచ్చిపోయాడు సార్.
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు.
మా
ఆ అమ్మకు ఏమన్నా ఇండ్లు, ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చే.
ఒకసారి రాసుకొని చేయించండి.
బయట ఉన్నారు సార్.
ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి, అది అరేంజ్ చేసేయండి.
ఎస్.
ఇంటి జాగా అమ్మ, మీకు ఇంటి జాగా ఇస్తున్నారు, ఇల్లు కూడా కట్టిస్తారు. ఇంకొక 4,000 ఇస్తారు. ఇది నెలకు ఒక 4,000 వస్తుంది, అంటే 10,000 వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో.
చేస్తాను.
ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీ ఇది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు. అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ దొక్క చేసుకొని వెళ్తారు. అది కూడా చేయమన్నా, ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
నేను నోట్ చేస్తాను.
ఈడున్నారు సార్, బయట ఉన్నది,
బయట సార్,
రమ్మను.
రమ్మంటే రమ్మని.
బయట సార్.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు సార్. 5 ఏళ్ళు అయింది అంతే సార్ పెళ్ళయి. 4 ఏళ్ళు కొడుకు 5 ఏళ్ళు అయింది అంతే సార్. 3 నెలలు అవుతుంది అంతే సార్ కట్టి.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయింది. ఎక్కడన్నా స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ చేసి పెట్టండి.
అంగన్వాడీ.
ఒక ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
ఇక్కడ నివసించేదానికి ఇల్లు కూడా.
ఇల్లు ఇమ్మంటాం, ఇల్లు ఇంటి జాగా ఇస్తారు.
ఇల్లు మీన్ శాంక్షన్ చేస్తాను.